శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. బుధగ్రహం కుజగ్రహం కలయికతో ఈ రాశుల వారికి మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నాడు. కుజుడు మరియు బుధుడు కలయిక కారణంగా కొన్ని రాశుల వారిపై ప్రభావం ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ రాశుల వారికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట విరామంలో తన స్థానాన్ని మారుస్తుంది. ఫలితంగా అనేక రాశుల వారి జాతకుల జీవితంపై ప్రభావం చూపుతారు. అనేక గ్రహాలు తమ స్థానాలను మార్చుకుని కలయికలు సృష్టిస్తాయి. అలాంటి కాంబినేషన్ ఈ రాశిలో మీనరాశిలో ఏర్పడుతుంది. ఇది ఏప్రిల్ మాసంలో మీనరాశిలో కుజుడు మరియు బుధుడు కలయిక కారణంగా అన్ని రాశుల వారు ఎక్కువ లేదా తక్కువ ప్రభావాలు కలిగి ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క మూడు రాశుల వారిపై ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఈ యొక్క మూడు రాశుల వారు సానుకూల ప్రభావం చూపబోతున్నారని చూసుకుందాం. రాశుల్లో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. ఈ యొక్క కలయిక మీకు చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు అదృష్టవంతులు కావచ్చు. కెరీర్లో కొత్త సర్ప్రైజ్ ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు కష్టపడి పనిచేయటం వల్ల ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారు. విద్యార్థులకు మంచి సమయము, నిలిచిపోయిన పనులు పునరుద్ధరించుకుంటారు. మీరు ఏదైనా ధార్మిక పనుల్లో కూడా విజయం సాధిస్తారు. మిథున రాశి వారు ఈ యొక్క కలయిక మీ ట్రాన్సిల్ ఛార్జ్లో జరుగుతుంది. మీ వృత్తి వ్యాపారాల్లో భారీ లాభాలు ఉంటాయి. ఆనందం పెరుగుతుంది. మనసు కూడా ఎంతో బాగుంటుంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. వ్యాపారంలో ధనం అధికంగా ఉంటుంది. మీరు మీ తండ్రి నుంచి ఏదైనా ఆస్తిని పొందవచ్చు. కుంభరాశి వారు, ఇది మీ రాశి చక్రంలో ధనం మరియు మాట కలయిక. అకస్మాత్తుగా సమయంలో మీ చేతికి డబ్బు అందుతుంది. మీ మాటకు చాలా గౌరవం పెరుగుతుంది. కెరీర్లో భారీ లాభాలు ఉంటాయి. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటారు. మీ కోరికలు తీరే సమయం ఆసన్నమైంది. ఆర్థిక పరిస్థితి కూడా ఎంతో బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.